తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తొలినాళ్లలో రాజకీయ చైతన్యానికి కేంద్ర బిందువుగా ఎస్ అన్నవరం గ్రామం నిలిచింది. 1983 సార్వత్రిక ఎన్నికలలో యనమల రామకృష్ణుడు విజయానికి కృషి చేసిన వారిలో పోలిశెట్టి అబ్బాయిది ప్రధానమైన పాత్ర. అబ్బాయి వారసత్వంలో చిన్న కుమారుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు రాజకీయాల్లో కొనసాగుతూ ఎట్టకేలకు ప్రత్యేకమైన గుర్తింపును సాధించగలిగారు. 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన యనమల దివ్య గెలుపుకు రామలింగేశ్వరరావు చేసిన కృషి సత్ఫలితాలను ఇచ్చి తండ్రికి తగ్గ తనయుడిగా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో రామలింగేశ్వరరావును tuni మండల ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘానికి అధ్యక్షునిగా నియమించాలని పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రభుత్వ విప్ యనమల దివ్య పార్టీ నాయకత్వానికి ప్రతిపాదనలు పంపారు. ప్రతిపాదనలు ఆమోదిస్తూ రామలింగేశ్వరరావును tuni మండల పిఎసిఎస్ చైర్మన్గా నియమిస్తూ పార్టీ అధిష్టానం నుంచి ఆదేశాలు రావడంతో పార్టీ నాయకుల్లో ఆనందం వెల్లివిరిసింది. పార్టీ పదవి తనకు దక్కటం పట్ల రామలింగేశ్వరరావు ఆనందం వ్యక్తం చేశారు.
సమానమైనటువంటి యనమల రామకృష్ణ గారికి గురువర్యులు, tuni నియోజకవర్గ శాసనసభ్యురాలు దివ్యమ్మ ఆశీస్సుల మేరకు నాకు ఇచ్చిన కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్ష పదవి ఈ నిన్నే నాకు ఆర్డర్ వచ్చింది. దీనికి సంబంధించిన రైతాంగం, మా బ్యాంకు టర్నోవర్ 35 కోట్లు, దాన్ని ఇంకా నేను డబల్ చేస్తానని పెద్ద రామకృష్ణ గారు దివ్యమ్మ ఆశీస్సులతో రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు దీన్ని ఇంకా డబుల్ చేసి పెద్ద పరువు నిలబెడతానని, కోఆపరేటివ్లో ఉన్న అవకతవకలు ఏదైనా సరే బయటికి తీసి సొసైటీని ఒక రూట్లో తీసుకొస్తానని మీ అందరి సమక్షంలో.
కంకిపాటి రమణ, సకురునాగు, తుమ్మలపల్లి నానిబాబు, ఉగ్గిన సీను, శాఖ రాము, చోడిశెట్టి శివరాం, గార్లంక నానాజీ, ప్రగడ వెంకటసూరి దాసరి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు, మా tuni నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య గారు, వారి ఆశీస్సులతో నా సోదరుడు రామలింగేశ్వరరావు గారికి ఎస్ అన్నవరం కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించినటువంటి కూటమి నాయకులకు, మామూలుగా నియోజకవర్గ పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. అయితే నియోజకవర్గంలోనే ఎస్ అన్నవరం గ్రామం అంటే ఒక ప్రత్యేకత. ఆ ప్రత్యేకతని నాయకులుగా మీరు కూడా గుర్తించి మా సోదరుడికి పదవి ఇవ్వడం అనేది బాగా హర్షణీయం. ఎస్ అన్నవరం గ్రామం అంతా కూడా నిన్న సంబరంగా మారింది.
నిన్న రామకృష్ణుడు గారు తీసుకున్న నిర్ణయం, పోలిశెట్టి అబ్బాయి గారు పూర్వం 1983లో 83 నుంచి 2000 సంవత్సరం వరకు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసే వరకు కూడా ఆయన ప్రతిభ, ఆయన స్థాయి మీకు ఇప్పటికీ కూడా గుర్తుండి వారి కుమారుడైనటువంటి రామలింగేశ్వరరావు గారికి ఈ పదవి ఇవ్వడం ఒక్క ఎస్ అన్నవరమే కాకుండా తుని నియోజకవర్గం కాక తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా మీ వైపు చూసిందని మీకు సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ అవకతవకలు ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీని మా సోదరుడు సరిదిద్ది రైతాంగం, దాని మీద ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా బాగు చేసి యంత్ర పరికరాలు కానీ, ఎరువులు కానీ, వ్యవసాయ ఉత్పత్తులు కానీ అన్నీ కూడా సప్లై చేసేలాగా బ్యాంకుని అభివృద్ధిలో తీసుకొచ్చేలాగా చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.